జిల్లా సబ్బవరం మండలం పెందుర్తి నియోజకవర్గం వైసిపి నేత గండి రవికుమార్ మీడియాతో మాట్లాడుతూ విశాఖపట్నంలో ఉన్న అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం పేరు వైఎస్ఆర్ పేరు తొలగించిన మాత్రాన ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లో స్థిర స్థాయికి నిలిచి ఉన్న గుర్తుండే పేరు వైఎస్ రాజశేఖర రెడ్డి అని, ప్రజలకు వైద్య ఆరోగ్యశ్రీ ఉచిత విద్యుత్ సేవలను ప్రారంభించిన వ్యక్తి చిరస్థాయిగా ప్రజల గుండెల్లో ఆయన పేరు ఎప్పుడు ఉంటుందని, 108 సేవలను అందించిన వ్యక్తిగా రాజశేఖర రెడ్డి గారిని ఎప్పుడూ ప్రజలు గుర్తుంచుకుంటారని తెలిపారు. పార్టీ అధ్యక్షులు పిలుపు మేరకు క్రికెట్ స్టేడియం వద్ద నిరసన కార్యక్రమం తెలియజేయడం జరిగిందని తెలిపారు.
నిన్న పిఎం పాలెం దగ్గర doctor YSR ACA VDCA cricket stadium Madhurawada దగ్గర ఉంది, అందరికీ తెలిసింది. Doctor YSR ACA VDCA cricket stadium అని అందరికీ తెలుసు. నిన్న తెల్లారిన హఠాత్తుగా డాక్టర్ వైఎస్ఆర్ పేరును తొలగించి ఏసీఏ విడిసిఏ స్టేడియం అని చెప్పి పెట్టారు. దాని మీద మా పార్టీ కానీ మా జిల్లా అధ్యక్షులు అమర్నాథ్ గారు పిలుపునిచ్చిన మేరకు ఈవేళ మార్నింగ్ అక్కడ నిరసన కార్యక్రమాలు తెలియజేశాం. దేని మీద మీరు వైఎస్ఆర్ పేరును తొలగించాల్సి వచ్చింది? మీకు తెలియాల్సింది ఏంటంటే అది అటానమస్ బాడీ, అది గవర్నమెంట్కి సంబంధం లేనిది. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అన్నది సెపరేట్ బాడీ. ఆనాడు 2007లో అది ఓపెన్ అయ్యింది. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. 2009 ఆయన మరణానంతరం అప్పటి చైర్మన్ గా ఉండే గోకరాజు గంగరాజు గారు ఆయన మీద అభిమానంతో ఆ ఆంధ్ర క్రికెట్ అకాడమీ ఆ పేరు పెట్టడం జరిగింది.
మీరు ఎన్టీఆర్
దీన్ని ఈవేళ హఠాత్తుగా మీరు తొలగించారు. ఇప్పుడు మేమేమంటున్నామంటే పేర్లు తొలగించినంత మాత్రాన ప్రజల గుండెల్లో నాటుకుపోయిన వైఎస్ఆర్ ముద్రను మాత్రం మీరు తొలగించలేరని చెప్పి మీ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇవాళ రాజశేఖర రెడ్డి గారు అంటే మీరు 2004 నుంచి చూసుకోండి, ఆరోగ్యశ్రీ అంటే వైఎస్ఆర్, ఉచిత విద్య అంటే వైఎస్ఆర్, రైతు బాంధవుడు అంటే వైఎస్ఆర్, పెన్షన్ అందరికీ అర్హులైన అందరికీ పెన్షన్ అంటే వైఎస్ఆర్, జల ప్రాజెక్టులు అంటే వైఎస్ఆర్. ఏది తీసుకోనివ్వండి, 2004 ముందు వరకు ఒక పేదవాడు కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళమంటే గగనం. అలాంటిది ఆరోగ్యశ్రీ పథకం పెట్టిన తర్వాత ఒక పేదవాడు కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి శుభ్రంగా ఇంటికి వెళ్ళి ఇవాళ హ్యాపీగా ఉంటున్నారంటే ఆనాడు దానికి పునాది పడింది రాజశేఖర రెడ్డి గారి దయ వలన. అలాగే ఒక పేదింటి పిల్లవాడు ఒక ఇంజనీరింగ్ లో డాక్టర్ చదవాలంటే ఆ వేళ ఫీజు రీయింబర్స్మెంట్ పెట్టబట్టి ఈవేళ అనేక మంది ఇంజనీర్లు, అనేక మంది డాక్టర్లు, దానికి కారణం డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఈవేళ మన రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో అనేక ప్రాజెక్టులు, జల ప్రాజెక్టులు తీసుకొచ్చి అపర భగీరథుడు అనే కీర్తిని గడించిన నాయకుడు దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మీరు అలాంటి నాయకుడిని పట్టుకొని మీరు ఏదో బోర్డుల మీద పేర్లు తొలగించేద్దామంటే అది మీ భ్రమ. వైఎస్ఆర్ అంటే ఒక బ్రాండ్, వైఎస్ఆర్ అంటే ఒక దీనిలా అయిపోయింది. దాన్ని మీరు ఈవేళ బోర్డు చెరపగలరేమో కానీ ప్రజల గుండెల్లో నాటుకుపోయిన ఆయన ముద్రను మీరు ఎప్పటికీ చెరపలేరని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ, రాజశేఖర రెడ్డి గారితో ఈ పెందుర్తి నియోజకవర్గంతో పాటు సబ్బవరం మండలానికి కూడా తీరని అనుబంధం ఉంది, మా కుటుంబంతో కానీ ఈ ప్రాంతంతో కానీ. సబ్బవరం మండలానికి ఎన్నో ఏళ్ల నుంచి డిగ్రీ కాలేజీ లేక ఇబ్బంది పడే రోజుల్లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 2007-8లో ఒక డిగ్రీ కాలేజ్ సాధించుకున్నాం. ఈ ప్రాంతానికి ఒక లా యూనివర్సిటీ తెచ్చుకున్నాం. ఈ ప్రాంతానికి ఒక మారిటైమ్ యూనివర్సిటీ తెచ్చుకున్నాం. 2009 ఫిబ్రవరి 21 ఇదే సబ్బవరంలో కోఆపరేటివ్ సొసైటీ బ్యాంక్ వెనకాతల బోర్డులు కూడా ఉండేవి. బాబు జగజ్జీవనరావు ఉత్తరాంధ్ర సుజల స్రవంతి అనే ప్రాజెక్టుకి శంకుస్థాపన చేయడం జరిగింది. ఆ రోజు సుమారు 7,200 కోట్ల రూపాయల ఎస్టిమేషన్ తో 65 టీఎంసీ నీటికి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు శంకుస్థాపన చేస్తే దానినే మళ్ళీ మీరు కాపీ కొట్టి 2018లో చోడవరం దగ్గర అప్పటి ముఖ్యమంత్రి, ప్రస్తుత ముఖ్యమంత్రి గారు శంకుస్థాపన చేశారు. శంకుస్థాపన జరిగింది. మీరు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చేసిన శంకుస్థాపనకి ఈవేళ బడ్జెట్ పెరిగిన తర్వాత మళ్ళీ మీరు శంకుస్థాపన చేశారు తప్పితే ఏంటి ఇప్పుడు ప్రాజెక్ట్ పరిస్థితి ఏంటి?